అందరికీ శుభోదయం అండి. నిన్న సంక్రాంతి అవ్వడం వల్ల ఇవాళ న్యూస్ పేపర్లకు సెలవు. సాంప్రదాయకంగా సంక్రాంతి రోజున అన్ని న్యూస్ పేపర్లు సెలవు ప్రకటిస్తున్నాయి. అయినా కూడా కొన్ని ఆసక్తికరమైన వార్తల్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇవాళ ప్రయత్నిస్తాను. అందులో అతి ముఖ్యమైన వార్త ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి కేసులో సుప్రీంకోర్టులో ఇవాళ తీర్పు రాబోతున్నది. దాదాపు మూడు నెలల తర్వాత. అందరికీ గుర్తుండే ఉంటుంది, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు అప్పీల్కి వెళ్ళారు. ప్రధానంగా ఏమిటంటే సెవెంటీన్ ఏ అనేటువంటి అమెండ్మెంట్ ఏదైతే చేశారో అవినీతి నిరోధక చట్టానికి, అది తనకు వర్తిస్తుంది. అది కనుక వర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టినటువంటి అన్ని కేసులు, ఇంక్లూడింగ్ స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఇవేవి కూడా చెల్లవు. ఎందుకంటే వాళ్ళు ముందస్తు అనుమతి తీసుకోలేదు ఈ కేసులో పెట్టడానికి అనేటువంటి వాదనతోటి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అక్కడ వార చాలా వారాల పాటు వాదనలు జరిగినాయి. ఆ తర్వాత అక్టోబర్ పదిహేడవ తేదీన ఆ కేసుని రిజర్వ్లో పెడుతున్నాము అని చెప్పారు. రిజర్వ్లో పెట్టడం అంటే మొత్తం వాదనలన్నీ విన్నాం, ఇక మేము తీర్పు ఇవ్వడమే తరువాయి, కాబట్టి ఆలోచించి ఇస్తాము అని చెప్పారు. ఎప్పుడు ఇస్తాము ఏమిటి అని చెప్పలేదు. చాలా కాలంగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్న రోజు ఇవాళ వచ్చిందండి. ఇవాళ పదకొండు గంటల తర్వాత ఎప్పుడైనా ఇవ్వచ్చు, బహుశా మధ్యాహ్నం రావచ్చు అంటున్నారు, ఆఫ్టర్ వన్ ఓ క్లాక్. ఎప్పుడు వచ్చినా కూడా దాని మీద నేను ఇవాళ లైవ్లో విశ్లేషణ చేస్తాను. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన కేసు. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారికే కాదు, దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా వర్తిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వరకు అందరికీ వర్తిస్తుంది ఈ కేసులో వచ్చేటువంటి తీర్పు ఏదైనా కానివ్వండి. అది సెవెంటీన్ ఏకి అనుకూలంగా వచ్చినా, లేదు సెవెంటీన్ ఏ అనేది వర్తించదు అని వచ్చినా కూడా. ఆ నేపథ్యంలో ఇంత ప్రాముఖ్యమైనటువంటి ఈ కేసుని గురించి నేను ఎప్పుడు తీర్పు వస్తే అప్పుడు లైవ్ చేస్తాను దీని మీద. కాబట్టి don't miss that live. Next, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగానండి దాదాపు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇది అనుభవమే అందరికీ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి. అదేమిటంటే హైదరాబాద్ సగం ఖాళీ అయిపోయినట్టుగా కనిపిస్తుంది, ట్రాఫిక్ అంతా కూడా తగ్గుతుంది. కారణం ఏంటంటే సంక్రాంతి పండుగ అప్పుడు తెలంగాణ నుంచి కూడా చాలామంది ఊళ్ళకి వెళ్తారనుకోండి, దాంతోపాటు ఆంధ్రా నుంచి ఇంకా ఎక్కువ మంది వెళ్తారు. ఎందుకంటే ఆంధ్రాలో సంక్రాంతి మరింత పెద్ద పండుగ కంపేర్ టు తెలంగాణ. ఆ టైంలో వేల మంది, లక్షల మంది హైదరాబాద్ నుంచి వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్తారు, రాయలసీమలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి. సో ఎవ్రీ టైము ట్రాఫిక్ జాములు వస్తాయన్నమాట. మనకున్నది ఒకటే హైవే కదా హైదరాబాద్ నుంచి విజయవాడకి. అది అప్పటికి ఇప్పటికీ ఆ ఫోర్ లేన్ హైవే మాత్రమే ఉన్నది, దాన్ని ఇంకా పెద్ద చేయాలి. సో ఆ రోడ్డు మీద ఎప్పుడూ కూడా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఈసారి కూడా ఎంతమంది వెళ్తారు అనేది వీళ్ళ దగ్గర లెక్కలు ఉంటాయండి, టోల్ గేట్లు లెక్కలు ఉంటాయి. యాక్చువల్గా రెండు లక్షల మంది, రెండు లక్షల కార్లు వెళ్ళినాయి అని చెప్తున్నారు. పండక్కి హైదరాబాద్ విజయవాడ హైవే మీదుగా ఆంధ్రాకి వెళ్ళినాయి అనేది ఒక మాట చెప్తున్నారు. రెండు లక్షల కార్లు అంటే చూడండి ఎంతమంది వెళ్ళి ఉంటారు.
అది కాకుండా బస్సుల్లో, ట్రైన్లో వెళ్ళేవాళ్ళు, విమానాల్లో వెళ్ళేవాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు, ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఇన్ఫ్యాక్ట్ బస్సుల్లో, ట్రైన్స్లో వెళ్ళేవాళ్ళు. హైదరాబాద్ నుంచి కాకుండా ఇంకా చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ నుంచి కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు, రాయలసీమ ప్రాంతానికి చెందినవారు పెద్ద ఎత్తున వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు వెళ్తారు సంక్రాంతి సందర్భంగా. సో ఎంతమంది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ప్రజలు ఇవాళ వేరే రాష్ట్రాల్లో బ్రతుకుతున్నారు అనే అంశం ఒకటి మనకి ఈ సందర్భంగా మరొకసారి గుర్తుకొస్తుందండి. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఎందుకు ఇంతమంది హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు, చెన్నై లేదా ఢిల్లీ లేదా అమెరికా కానివ్వండి వెళ్తున్నారు అనేది ఆలోచించాల్సిన విషయం అండి. ఎందు ఎందుకు వెళ్తున్నారు ఇంతమంది? ఇంత భారీ ఎత్తున గతంలో వెళ్ళేవాళ్ళు కాదు. ఎప్పుడు కూడా ప్రతి రాష్ట్రం నుంచి ఎంతో కొంతమంది బయటకు వెళ్తారు, అది మంచిదే కూడా, అది ఎక్స్పెక్టెడ్ లైన్స్లో ఉంటుంది, దాన్ని ఏమీ మనం తప్పుగా చూడవలసింది ఏమీ లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరంగా, ఉపాధి పరంగా, టెక్నికల్ స్కిల్స్ పరంగా అవకాశాలు లేకపోవడం వల్ల, ఒక స్కిల్ సెట్ ఉందనుకోండి ఒక వ్యక్తికి, దానికి తగ్గ ఉద్యోగాలు ఉండాలి ఆ ప్రాంతంలో. అటువంటివి ఆంధ్రప్రదేశ్లో లేవు. ఇప్పటికీ కూడా అగ్రేరియన్ ఎకానమీగానే కొనసాగుతోంది. రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అప్పటి టీడీపీ ప్రభుత్వం కొంత ప్రయత్నం చేసింది దీన్ని. ఎందుకంటే అగ్రేరియన్ సొసైటీలో మీరు ఎకానమీ కనుక వ్యావసాయిక ప్రధాన ఆర్థిక వ్యవస్థ అనుకోండి, అభివృద్ధి రేటు చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువ మందికి త్వరగా మీరు మరి పేదరికం నుంచి బయటికి తీసుకురాలేరు. అందువల్ల పరిశ్రమలు కావాల్సిందే, పెట్టుబడులు కావాల్సిందే. అది కాకుండా ఇవాళ యువత వ్యవసాయ రంగంలో పనిచేయడానికి ఇష్టపట్టల్లా. వాళ్ళు రకరకాల స్కిల్స్ నేర్చుకొని, అది IT కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ టెక్నాలజీ కావచ్చు, ఇంకా రకరకాలు ఉంటాయి ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా. ఆ టెక్నాలజీస్, ఆ స్కిల్స్ అన్నీ నేర్చుకుంటున్నారు. కానీ వాటికి తగ్గ ఉద్యోగాలు లేవు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. అందువల్ల ఎక్కువ మంది హైదరాబాద్ రావాలి, ఫస్ట్ ప్రిఫరెన్స్ హైదరాబాదు, లేకపోతే బెంగళూరు, లేకపోతే చెన్నై, ఈవెన్ బాంబే, ఢిల్లీ, పూణే ఇట్లాంటి చోట్లకు వెళ్తున్నారు. ఇక అమెరికా సంగతి చెప్పే పనే లేదు. ఈ మధ్యకాలంలో ఆస్ట్రేలియా కూడా ఎక్కువ మంది వెళ్తున్నారు. ఎక్కువ మంది వలస పోవాల్సినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చింది అనేది ప్రశ్నించుకోవాల్సిన విషయం అండి. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి విధానాల పట్ల చాలామందికి అసంతృప్తి ఉన్నది. ఎందుకంటే ఆయన ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రధానమైన లోపాన్ని సరిచేయడానికి ఏమాత్రం ప్రయత్నించడం వల్ల, అందరికీ సంక్షేమ పథకాల పేరుతోటి ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు ఏదో బతుకుతారు, ఇవ్వడం మంచిదే కాదని ఎవరు అనరు. ఎంతో కొంత మరి బాగా పేదలకి సహాయం చేయటం ప్రభుత్వం అనేది మంచిదే. అయితే అదే ప్రధానమైనటువంటి బాధ్యతగా ప్రభుత్వానికి ఉండకూడదు. ప్రభుత్వం అనేది ఆ వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి కానీ ఆ వ్యవస్థను ఏదో అట్లా బతికించడానికి అన్నట్టుగా వ్యవహరించకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అట్లా వ్యవహరిస్తోంది. ప్రతి సంక్రాంతికి కూడా ఈ దృశ్యాలు చూసినప్పుడు ఎవరికైనా కలిగే భావం ఇదే, ఇంతమంది బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తోంది, ముందు ముందు యువత భవిష్యత్తు ఏమిటి ఆంధ్రప్రదేశ్లో? మీరు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయండి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా పెద్ద ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి. ఇవాళ కూడా ప్రధానమంత్రి ప్రారంభించబోతున్నారు, దాని గురించి కూడా చెప్తాను ఒక ఇన్స్టిట్యూట్ని. సో ఇంత పెద్ద ఇన్స్టిట్యూట్స్ వచ్చినప్పుడు వాటిల్లో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉద్యోగాలు పొందాలి? ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక నగరం విశాఖపట్నం. కానీ విశాఖపట్నానికి కూడా చాలా పరిమితులు ఉన్నాయి. మనకి ఉన్నది ఏంటంటే శ్రీ సిటీ ఒకటి, అదృష్టవశాత్తు అక్కడ కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు. కానీ మనకి ఇంకా చాలా పరిశ్రమలు రావాల్సి ఉంది. ఇప్పుడు తమిళనాడు లాగా, గుజరాత్ లాగా, మహారాష్ట్ర లాగా వస్తే అప్పుడు ఎక్కువ మందికి స్థానిక ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రధానమైనటువంటి కంప్లైంట్ అండి ఇక్కడ. ఇక తర్వాత మరొక వార్త, పీసీసీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు గారు రాజీనామా చేశారండి. సడన్గా చేశాడు ఈయన. తన రాజీనామా లేఖని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారికి ఆయన నిన్న పంపారు. నిన్న కాదండి, యాక్చువల్ పదిహేనవ తేదీ పదిహేనవ తేదీ అంటే నిన్నే కదా, నిన్నే పంపారు కరెక్ట్. ఆయన తన రాజీనామా లేఖని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేకు నిన్న పంపించారట. ఇది ఎందుకు ఆసక్తికరం అంటే షర్మిల గారికి లైన్ క్లియర్ అయింది అని చెప్పి అనుకోవాలి. దీన్ని బట్టి షర్మిల గారికి ఏపీసీసీ అధ్యక్ష పదవిని ఇస్తారని చెప్పి గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారం తెలుసు మనకి. ఆవిడ కూడా మరి ఆ రకమైన మెసేజ్ ఇస్తున్నారు, త్వరలో నాకు ఇస్తారు అని. సో ఇప్పుడు గిడుగు రుద్రరాజు గారు రాజీనామా చేశారు అంటే షర్మిల గారి రాక సుగమం అయిందనమాట. సో రెండు మూడు రోజుల్లో బహుశా గిడుగు రుద్రరాజు గారు రాజీనామా చేశారు కాబట్టి ఎవరో ఒకరిని అపాయింట్ చేయాలి కాబట్టి, ఇప్పుడు అసలు ఆయన రాజీనామా చేయడానికి కారణం ఏదీ లేదు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ షర్మిల గారి నియామకం కోసమే ఈ రాజీనామా చేశారని చెప్పి అనుకోవాలండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రయత్నించినా కూడా ఆవిడ రా ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాల్లోకి రాకూడదని, వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయకూడదని, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాకుండా మరొక పార్టీ తరఫున చేయకూడదని, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయకూడదని ఆయన విశ్వ ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలేమీ ఫలించినట్టుగా కనిపించడం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా కొద్ది రోజుల్లోనే ఏపీ షర్మిల గారు బాధ్యతలు స్వీకరిస్తారు. ఆ తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మరింత ఆసక్తికరంగా పరిణమించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు చెప్పాను నేను, షర్మిల గారు రాక ఎవరికన్నా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అంటే అది ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఆయన సొంత చెల్లెలే రేపు ఆయన ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించబోతున్నారు. అందులో షర్మిల గారు కొంచెం గట్టిగానే మాట్లాడతారు ఆవిడ, ఇక్కడ తెలంగాణలో కూడా చూసాం. ఆ నేపథ్యంలో మరి అప్పటి అక్కడి ప్రభుత్వం మీద విమర్శలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఉనికికి ఆవిడ పదవికి అర్థం ఉండదు. ఎందుకంటే ఒక ప్రత్యామ్నాయంగా ఎదగాలంటే మరి అధికార పార్టీ మీద విమర్శలు చేయాలి. ఆ నేపథ్యంలో ఈ ఎన్నికల సమయంలో ఆవిడ విమర్శలు చేస్తే మరి ఆయన క్రెడిబిలిటీ కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సొంత కుటుంబం వాళ్ళు చేస్తారు కాబట్టి. అది కాకుండా ఆయన ఓటు బ్యాంకును కూడా ఎంతో కొంత ఈవిడ చీల్చేటువంటి అవకాశం ఉంటుంది. అనిల్ కుమార్ గారు రంగంలోకి దిగితే క్రిస్టియన్ ఓట్లు కొంతమేరకి చీలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీతో ఎక్కువ అనుబంధం ఉన్నవాళ్ళు, ఈ రెండు రకాల వాళ్ళు వెంటనే షర్మిల గారి వైపు చూస్తారండి ప్రత్యామ్నాయంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ కాబట్టి, ఆవిడకి నాయకత్వం వహిస్తోంది షర్మిల గారు కాబట్టి ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది. ఆవిడ రావడం వల్ల మొత్తంగా సమూలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏవో మారతాయి అని చెప్పి అనుకోవడానికి ఏమాత్రం లేదు. కానీ ఆవిడ రాక, ఈ ఎన్నికల సమయంలో రాక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద ఎంతో కొంత ప్రభావం చూపబోతోంది. తర్వాత ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వస్తున్నారండి. ఆయన కార్యక్రమాలు రెండు, ఒకటేమో లేపాక్షి, యాక్చువల్గా లేపాక్షి టెంపుల్ అంటారు కానీ వీరభద్రస్వామి టెంపుల్ అంట అది. దానికి చాలా మరి ఎంతో ఖ్యాతి ఉన్నది అందరికీ తెలుసు, దాన్ని చూడడానికి వస్తున్నారు ఒకటి. రెండవది National Academy of Customs, Indirect Taxes and Narcotics, N A C I N, నాసిన్ అంటున్నారు, పాలసముద్రంలో పెడుతున్నారట సత్యసాయి జిల్లాలో. దాన్ని ప్రారంభోత్సవానికి కూడా వస్తున్నారు. ఆయన లేపాక్షి టెంపుల్కి రావడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ప్రధానమంత్రి అందులోనూ నరేంద్ర మోదీ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం ఎక్కువ హడావుడి ఉంటుంది, దానికి ఎక్కువ కవరేజ్ ఉంటుంది. కాబట్టి లేపాక్షి ఆలయానికి కూడా ఆ రకంగా కొంత గుర్తింపు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది మోదీ గారి విజిట్ వల్ల, ఒక మంచి దీనివల్ల జరిగేది. రెండవది ఏంటంటే ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్ ఇదేమిటి, ఇది చాలా పెద్ద సంస్థ అండి. నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్ అనేది ఈ ఈ ఐఆర్ఎస్ వాళ్ళని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ కస్టమ్స్ వాళ్ళకి అందరికీ కూడా, ఆఫీసర్స్కి. ఐదు వందల ఎకరాల క్యాంపస్లా కట్టారట చాలా భారీ ఎత్తున. ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు దీన్ని కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. సో మంచి ఇన్స్టిట్యూట్ అండి. ఇటువంటి మంచి ఇన్స్టిట్యూట్ పాలసముద్రం లేక్ పక్కనే మంచి ప్రకృతి వాతావరణంలో వస్తుంది ఇది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కేంద్ర ప్రభుత్వాన్ని మనం వేరే విషయాల్లో చాలా బ్లేమ్ చేయొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్కి ఈ సంస్థలను ఇవ్వడంలో మాత్రం మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వాళ్ళు చాలా పనులు చేశారండి. చాలా మంచి ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి. అందులో ఆంధ్రప్రదేశ్ యువతకి చదువు అంటే ఎక్కడా లేని చదువులు, కొత్త చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ అన్ని చోట్ల ఉండవు, అదొక అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడు నేషనల్ అనే దాంట్లో డైరెక్ట్గా వెళ్ళి స్టూడెంట్స్ చేరడానికి ఉండదనుకోండి, కాకపోతే ఏంటంటే అది ఐఆర్ఎస్ వాళ్ళకి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి దాని గురించిన మరి అవగాహన పెరుగుతుంది. ఓకే, ఈ రకమైన ఉద్యోగాలు ఉంటాయి, ఐఆర్ఎస్లో ఉంటాయి, కస్టమ్స్లో ఉంటాయి అని చెప్పి, ఈ నార్కోటిక్స్లో ఉంటాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ రకమైనటువంటి ఆ ఏరియాలో కూడా వెళ్ళి చదువుకోవడానికి విద్యార్థులకి అవగాహన పెరుగుతుంది. అదొక అడ్వాంటేజ్. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వారి కింద ఉన్నది. యాక్చువల్గానండి ఇక్కడ నేను చెప్పదలచిన ఒక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు కూడా చాలా కోఆపరేట్ చేశారు ఆ టైంలో. ఆ టైంలో దాదాపు పదిహేను ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ ఎక్సలెన్స్, మంచి హయ్యర్ లెర్నింగ్ ఇన్స్టిట్యూట్స్ మంచిగా వచ్చినాయండి ఏపీకి. ఐఐఎం కావచ్చు, ఐఐటి కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కువగా రాయలసీమలోనూ అలాగే ఉత్తరాంధ్రలోనూ వచ్చినాయండి. ఇది కూడా గమనించాల్సిన విషయం. చాలామంది చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయం విమర్శిస్తుంటారు కదా, అవన్నీ అబద్ధాలు. యాక్చువల్గా వాస్తవం ఏంటంటే రెండు వాస్తవాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారి టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ కింద రావాల్సినటువంటి అనేక ఇన్స్టిట్యూట్స్ని తెప్పించడంలో చాలా గొప్ప కృషి జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం మంత్రులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులు కావచ్చు, అలాగే బీజేపీ నాయకత్వం కావచ్చు, ఆ విషయంలో చాలా ఉదారంగా వ్యవహరించి చాలా మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ ఇచ్చారు. అవి సామాన్యమైనవి కావు. All India Institute of Medical Sciences Mangalagiri, ఇట్లాంటివన్నీ కూడా. వీటిల్లో రెండో పాయింట్ ఏంటంటే ఎక్కువ భాగం రాయలసీమలో, తర్వాత ఉత్తరాంధ్రలో వచ్చినాయండి. మధ్యాంధ్రలో వచ్చినవి నేను అనుకుంటాను మూడు నాలుగే, మిగతావన్నీ కూడా ఉత్తరాంధ్రలో వచ్చినాయి. ఐఐఎం కావచ్చు ఇట్లాంటివి. అట్లాగే తిరుపతిలో మరి ఇప్పుడు రాయలసీమలో ఈ ఇన్స్టిట్యూట్ కూడా అక్కడే వస్తుంది కదా, నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్, ఇది రాయలసీమలోనే వస్తుంది. అక్కడ ఆల్రెడీ ఐఐఎస్ఈఆర్ అనేటువంటి సైంటిఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, ఇంకా చాలా మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అక్కడ ఇచ్చారు ఆ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో. సో రెండు రకాలుగా కూడా రాయలసీమకు ఉత్తరాంధ్రకి ఆ టైంలో చాలా అన్యాయం జరిగింది. ఇంకొక పాయింట్ ఏమిటంటే ఆ తర్వాత మనకి ఈ ఇన్స్టిట్యూట్ కూడానండి, నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్, దాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించారండి. దాని యొక్క శాశ్వత భవనాలు నిర్మించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో అనుకుంటాను నిర్మలా సీతారామన్ గారు ఆ శాశ్వత భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇప్పుడు నిర్మాణం పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఆ విధంగా దే రాష్ట్రంలో మిగతా చోట్ల కూడా ఈ శాశ్వత భవనాల నిర్మాణం జరుగుతోంది. అయితే వాటిని కొంచెం వెంటపడి చేయించుకోవాలి కేంద్ర ప్రభుత్వంలో. ఆ పని జగన్మోహన్ రెడ్డి ఏం చేయడం లేదు. అంతేకాదండి, రావాల్సినటువంటి కొత్తగా మనకి రావాల్సిన ప్రాజెక్టులు కానివ్వండి, ఏమైనా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినవి, ఇంక్లూడింగ్ స్పెషల్ స్టేటస్, వాటి గురించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నోరెత్తి అడిగింది లేదండి కేంద్ర ప్రభుత్వాన్ని. మీరు అడగకుండా ఏది జరగదు. ఎందుకంటే ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల్లో ఏపీ ఒకటి. కాబట్టి ఏపీకి ఏదైనా కావాలి అనుకుంటే ఏపీ ప్రభుత్వం నుంచి అది యాక్టివ్గా పర్సూ చేయాలి దాన్ని. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ పర్సూ చేయటం అనేది బాగా జరిగేది. అప్పుడు ఉన్న ఉన్నటువంటి ఎంపీలను కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాళ్ళని వాళ్ళ వెంటపడి ఆయన ఈ పనులు చేయించేవాడు. తాను కూడా ఢిల్లీ అనేక సార్లు వెళ్ళేవాడు, మీకు గుర్తుండే ఉంటుంది. చాలాసార్లు వెళ్ళి ఈ పనులు ఎప్పుడు వచ్చినా కూడా ఈయన కాగితాలు పట్టుకొని వస్తాడని చెప్పి అప్పట్లో అనుకునేవాళ్ళు బీజేపీలో మంత్రులు కూడా. ఏమైనప్పటికీ అప్పట్లో ఎన్నో ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఒక్క ఇన్స్టిట్యూట్ లేదు. ఈయన వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క గిరిజన యూనివర్సిటీ ఒక్కటి, అది కూడా నిజానికి అప్పట్లోనే అయిపోయింది, ట్రైబల్ యూనివర్సిటీ. దానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ కాదు ఇంకొక చోట అని చెప్పి ఆ విజయనగరం రెల్లీలో పెడితే అక్కడ కాదని చెప్పి ఇంకో చోట మార్చడానికి కోసం అని చెప్పి నాలుగున్నరేళ్ళు టైము వేస్ట్ చేసి జాప్యం చేసి ఇదిగో ఇప్పుడు అది మొదలైందండి మళ్ళీ దాని నిర్మాణం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్ద వైఫల్యం. ఇక మరొక ఆసక్తికరమైన వార్త అండి. సంక్రాంతి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. సంక్రాంతి సెట్ ఎట్లా వేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన క్యాంప్ ఆఫీసు ప్రాంగణంలో ఎంత భారీ ఎత్తున సెట్ వేశారు, ఎందుకోసం వేశారు, ఏమిటి, అది పబ్లిక్ మనీతో చేశారా, అది ప్రైవేట్ ఎఫ్ఐఆరా మనకు తెలియదు అని చెప్పాను. ఆ విషయం మీద ఎటువంటి క్లారిటీ ఇప్పటికీ లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ డబ్బుతోనే చేసి ఉంటారు, ఏ డిపార్ట్మెంట్ డబ్బుతో చేశారో తెలియదు. అదంతా ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఎఫ్ఐఆర్ లాగా నడిచింది, అది పబ్లిక్కి సంబంధించిన వ్యవహారం లాగా నడవలేదు అని నిన్న మాట్లాడుకున్నాం. ఇవాళ దీని మీద మరి కొత్త అంశం ఏంటంటే, మరి అక్కడ దీని మీద ఆ లైవ్లో అవన్నీ మరి వచ్చినాయో లేదో, వస్తే ఎవరన్నా చూసారో లేదో కూడా తెలియదు నాకు. కానీ ఈనాడులో వచ్చిన వార్త ఏంటంటే, ఈ కార్యక్రమం అక్కడ కార్యక్రమాలు కొన్ని జరిగినాయండి. జగన్మోహన్ రెడ్డి గారు, వారి శ్రీమతి భారతి గారు, వారిద్దరూ ముఖ్య అతిథులు కదా, వాళ్ళు కూర్చొని ఉంటే ఎవరెవరో ఏదో మరి ప్రదర్శనలు ఇచ్చారు. ప్రదర్ రకరకాల ప్రదర్శనలు జరిగినాయట. డాన్సులు కానివ్వండి, మిమిక్రీ కానివ్వండి, ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా మన వాళ్ళు టిపికల్గా చేసేవన్నీ ఉన్నాయి. అయితే వాటిల్లో కూడా ప్రతిపక్షాలని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిడుతూ ఉన్నాయటండి. అది విశేషం. ఏంటి, సంక్రాంతి సంబరాల కార్యక్రమం అధికారిక కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి గారు ఆయన శ్రీమతి పాల్గొన్నటువంటి కార్యక్రమంలో కూడా ఈ విధంగా వాళ్ళు ఆ పెర్ఫార్మెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో ఈ తిట్టడం, దుర్భాషలాడడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి, విరుచుకుపడడం వాళ్ళ మీద అని చెప్పి వార్త. ఏమంటారు వీళ్ళు, ఈ సంక్రాంతి సంబరాల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైపరీత్యం ప్రదర్శించింది అన్నారు. ఏంటంటే, ఈ క్యాంపు కార్యాలయంలో ఆదివారం జరిగిన ఈ వేడుకల్లో కళాకారులతోటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబును తిట్టించడానికి పెద్దపీట వేశారు. జగన్నేమో వీరుడు సూర్యుడు అంటే పొగిడించారు, which is okay. ముఖ్యమంత్రిని ఆయన సతీమణిని మెప్పించేందుకు, వారి మనసు చొరగొనేందుకు కొందరు కళాకారులు మిమిక్రీ పాటల ముసుగులో ప్రతిపక్ష నాయకుడిని తిడుతుండగా జగన్ భారతి కలిసి ముసిముసి నవ్వులతో చప్పట్లు కొడుతూ వాటికి మద్దతు తెలపడం గమనార్హం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేస్తాడు, ఆయనకి అదొక సైకలాజికల్ ఇష్యూ ఉన్నదనేది మనం గతంలో కూడా గమనించాము. ఎందుకంటే లోపల సంతోషపడినా కనీసం మర్యాద కోసం బయటికి ఎవరు కూడా ఎటువంటి మరి వాళ్ళ భావాలు వ్యక్తం చేయరు ఇట్లాంటివి జరిగినప్పుడు ఎవరైనా తిడతంటే తన ముందు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అదేమీ లేదు, ఆయన ఆపుకోలేడు. అయితే భారతి గారు కూడా అంతే ముసిముసి నవ్వులు నవ్వుతారనే విషయం మనకు తెలియదండి, ఇది కొత్త విషయం. ఇక్కడ ఒక గాయనంట పాట పాడుతూ ప్రతిపక్ష పార్టీలన్నీ ఫాల్తూ పార్టీలు అన్నారంట, సిగ్గు ఎగ్గు లేకుండా సీట్ల వెంట చూస్తున్నారంట అని పాట అట ఇది ఇదంతా కూడా. అప్పుడు వైఎస్ భారతి గారు చప్పట్లు కొట్టి మద్దతు పలికారట. ఒక మిమిక్రీ కళాకారుడు లక్ష్మీ పార్వతి గారి గొంతును అనుకరించి మాట్లాడుతూ, జగన్ నవ్వుతుంటే ఎంత చక్కగా ఉంటుందో, అదే నా అల్లుడు అంటే చంద్రబాబు నాయుడు గారు అనమాట, ఆయన ఉద్దేశించి ఎప్పుడైనా నవ్వాడా అంటూ చాలా వ్యక్తిగతంగా చాలా విమర్శలు చేశారట. సో చంద్రబాబు నాయుడు గొంతును అనుకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తిస్తూ అతను మిమిక్రీ చేశారట. అలాగే కొడాలి నాని గారి గొంతు అనుకరించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని తిట్టించారట. ఎన్టీఆర్ రాజశేఖర్ రెడ్డిలు జగన్ని ఆయన పథకాన్ని పొగుడుతున్నట్టుగా అప్పుడు చూపించారట.
అట్లాగే శోభన్ బాబు గొంతు కూడా అనుకరించారట. నాకంటే అందగాడు జ జగన్మోహన్ రెడ్డి అని చెప్పించారట ఆ శోభన్ బాబు క్యారెక్టర్ తోటి. అంటే ఇదండి. సరే, పొలిటికల్ క్రిటిసిజం పక్కన పెడితే, ఇందులో మొరాలిటీ కూడా పక్కన పెడితే సైకలాజికల్గా ఏదైనా ప్రాబ్లం ఉందేమో అనిపిస్తుంది నాకు. ఆయనకి ఆయన మనస్తత్వంలో కొంత వైపరీత్యం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి. లేకపోతే పబ్లిక్లో, ఒక పబ్లిక్ ఫంక్షన్లో, అది కూడా అధికారిక సమావేశంలో, అధికారిక వేడుకల్లో ఆ విధంగా చేస్తే ఎవరైనా కూడా చిరాకు పడతారు. పర్సనల్గా ఉన్నప్పుడు, ఎవరికి తెలియనప్పుడు చేస్తే కొంతవరకు నయం, ఎవరైనా మనుషులే కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారిని తిడితే జగన్మోహన్ రెడ్డి గారు, కానీ పబ్లిక్లో చేస్తాడు ఆయన, అసెంబ్లీలోనే చేశాడు కాబట్టి ఇక్కడ చేయడం అనేది పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదండి. సో ఇవి ఇవాళ వార్తలు, విశేషాలు.